ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ. విశ్వావసునామ సంవత్సర సింహరాశి వారి ఫలితాంశములు. మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు సింహరాశికి చెందినటువంటి వారు అవుతారు. ఈ రాశి వారికి బృహస్పతి మే 15 నుండి ఏకాదశ స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయాన్ని కలుగజేసేటువంటి అవకాశం ఉంది. అలాగే శని సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానమందు లోహమూర్తిగా ధన నాశనము, ఆరోగ్య ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంది. రాహుకేతులు ఇద్దరు కూడాను మే 18 నుండి సంవత్సరం అంతా సప్తమ స్థానంలో అలాగే జన్మస్థానంలో సర్వసౌఖ్యాలు, శుభకరమైన ఫలితాలు ఇచ్చేవారుగా సంచరిస్తూ ఉంటారు. ఆదాయం అనేక మార్గాల్లో సమకూరేటువంటి అవకాశం ఉంది వీరికి. స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది. మానసికంగా బలంగా ఉంటారు. అకస్మాత్తుగా ధనం చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంది వీరికి ఈ సంవత్సరం. అష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు మేలు జరుగుతుంది, ధన ఆదాయం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహయోగము, సంతాన విషయంలో పురోభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. సత్సంతానం కలిగే అవకాశం ఉంది వీరికి. అక్టోబర్లో శారీరక సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు కూడా తద్వారా పెరిగేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించవలసి ఉంది. కోర్టుకు సంబంధించినటువంటి విషయాలలో ధన వ్యయం చేయవలసి వస్తుంది. ఉద్యోగస్తులు పనిచేసేటువంటి చోట అధికమైనటువంటి ఒత్తిడిని అనుభవిస్తారు. స్వయం నియంత్రణ పాటిస్తూ సంయమనం పాటిస్తే సమస్యలని అధిగమించగలుగుతారు. కోపాన్ని, ఉద్రేకాన్ని అణచుకోవడం అనేటువంటిది నేర్చుకోవడం వీరికి ఈ సంవత్సరం మేలు చేస్తుంది. జీవిత భాగస్వామితోటి అపార్థాలు కలిగేటువంటి అవకాశం ఉంది. దీనికి మూల్యం చెల్లించవలసి వస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాలి. మాట్లాడేటువంటి మాటని ఆచితూచి ఎదుటివారికి బాధ కలగకుండా మాట్లాడడం అనేటువంటిది మేలు చేస్తుంది. తొందరపాటు నిర్ణయాలు వదిలిపెట్టుకోవాలి. జీవన ప్రమాణాలు మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వీరు రాహువుకి, కేతువుకి జపశాంతులు జరిపించుకోవడం, అలాగే హనుమదారాధన ఆచరించడం మేలు చేస్తుంది. మన జన్మజాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.